హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు వెజిటేబుల్ రైస్ కుక్కర్లో ఎలా వండాలో ఈజీగా చూపిస్తాను. ఫస్ట్గా ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి తీసుకోవాలి. నేనైతే ఇంట్లో తయారు చేసుకుంటానండి నెయ్యి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ ప్లేట్లో చూపించిన విధముగా మనం షాజీరా, రెండు యాలక్కాయలు, లవంగీలు, చెక్క ఇవన్నీ, అలాగే biriyani ఐటమ్స్ లైట్గా తీసుకోవాలి. అలాగే biriyani ఆకు కూడా తీసుకొని ఈ ఆయిల్లో వేసి బాగా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్, చిల్లీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో ఈ ఆనియన్స్, చిల్లీ కూడా మనకి బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు కూడా మనం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనము దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాము. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేగనిచ్చిన తర్వాత టమాటా, క్యారెట్, పుదీనా ఇవన్నీ వేసుకుంటాము. వీటితో పాటు మనకేమన్నా స్వీట్ కార్ను, అలాగే బీన్స్, బంగాళదుంప ఇవన్నీ కూడా ఉంటే వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి మా ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి వీటితో సింపుల్గా చేస్తున్నాను. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఇవి కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా కుక్ అవుతాయి. సో ఇలా సాల్ట్ వేసుకొని వాటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సో ఇలా మగ్గిన తర్వాత దీంట్లో మనము ఆల్రెడీ నేను ముందుగా రైస్ 2 గ్లాసెస్ రైస్ తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. సో ఆ రైస్ మొత్తం దీంట్లో వేసేయాలి. రైస్ వేసేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ముందు వాటర్ వేస్తారు, వాటర్ బాగా మరిగిన తర్వాత రైస్ వేస్తారు. సో అలాగా వేయచ్చు, ఇలాగ వేయచ్చు. నేనైతే ఇలాగ వేస్తాను. సో ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనము అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటాను నేనైతే. ఎందుకంటే మా రైసు పాత బియ్యం అంటారు కదా, సో వాటికి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఫ్రెష్ మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ వేసుకోవాలి. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. స్పైసీగా కొంచెం ఘాటుగా ఉండాలనిపించిన వాళ్ళు వేసుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ మనం biriyani ఐటమ్స్ అన్నీ వేసాం కాబట్టి ఆ ఆ ఘాటు కూడా సరిపోతుంది వెజిటేబుల్ రైస్కి. ఎక్స్ట్రాగా మనకు కావాలనుకుంటే మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అయిపోయిందండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. సో కుక్కర్లో పెట్టాం కాబట్టి మనకి వెంటనే ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది ఇదంతా. సో మూత తీసుకొని మొత్తం మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి, పైనుంచి కింద వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. దీంట్లో పన్నీర్ కర్రీ, పొటాటో కర్రీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అలాగే మష్రూమ్ కర్రీ కూడా నంచుకొని తినచ్చు, లేదంటే చికెన్తో కానీ బాగుంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో వాచ్ చేసినందుకు thank you.